అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రాణాతి ప్రాణంగా ప్రేమించే ఒక వ్యక్తి ఒకడు ఉన్నాడు. అతను ఆంధ్రప్రదేశ్లో ఉండడు, కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉంటాడు. చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, వాళ్ళ భార్యల్ని అందరినీ కూడా అమ్మనా బూతులు తిడతా ఉంటాడు. వాడు ఎవడో కాదండి, పంచ్ ప్రభాకర్. వీడు మొన్న ఒక వీడియో వదిలాడు. ఆ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరినీ తిట్టాడు. కారణం ఏంటా అని చెప్పి చూస్తే, ఒక మహిళ అతని గురించి ఒక వీడియో చేసింది. ఆ వీడియోలో వాళ్ళ అమ్మని తిట్టలేదు, వాళ్ళ అక్కని తిట్టలేదు, వాళ్ళ చెల్లిని తిట్టలేదు, ఎవరిని తిట్టలేదు. అతన్ని మాట్లాడిన దానికి దమ్ముంటే ఆంధ్రప్రదేశ్కి రా చూసుకుందాం అన్నట్టుగా మాట్లాడింది. అదే రీతిలో నువ్వు కూడా మాట్లాడుంటే చాలా బాగుండేది. అది పక్కన పెట్టేసి కొవ్వెక్కి మదం పట్టిన వాడిలాగా మహిళల గురించి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ మహిళల్ని ఉద్దేశిస్తూ చండాలంగా అబ్యూజ్డ్ లాంగ్వేజ్తో మాట్లాడేవు చూడు. నిజంగా ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరినీ, జగన్మోహన్ రెడ్డిని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారి పార్టీలో ఇదే విధంగా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడితే కిరణ్ లాగా జైలుకు పంపిస్తారు కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఏం పీకుతున్నావు అని చెప్పి నెటిజన్లు అడుగుతున్నారు. సీరియస్లీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి, నీకు సంబంధించిన ఒక పంచ్ ప్రభాకర్ అనే వ్యక్తి ఇన్ని మాట్లాడుతుంటే నీ సోషల్ మీడియాలో దాన్ని ఖండించాల్సింది పోయి నీ సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు తప్పేముంది అతను మాట్లాడడంలో, మాకు అలవాటే, మేము సైకోగాలం అని చెప్పి మెసేజ్లు పెట్టిస్తూ ఉంటే ఒక్కసారి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీని గెలవాలి గెలవాలి అని చెప్పి జెండా పట్టుకుని తిరిగేవాళ్ళు ఇంతకుముందు ఇటువంటి చేష్టలు చేసుకుని 11 సీట్లకి పడిపోయారు. ఇంతకన్నా వల్గర్ లాంగ్వేజ్లు మాట్లాడుతూ శాసనసభ లేకపోతే ఏ సభ అని కూడా లేకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి జనాల చేత చీ అనిపించుకుని 11 సీట్లకు పడిపోయారు. ఇప్పటికీ కూడా జనాలన్నీ గమనిస్తున్నారు. ఇటువంటి వాళ్ళు మాట్లాడినప్పుడైనా సరే దమ్ము ధైర్యంతో ఏ మూసుకుని కూర్చో, అటువంటి మాటలు మాట్లాడమాక అని చెప్పి అనాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని, మీరు ఎవరైనా ఎవరినైనా తిడతంటే ఒక మూల కూర్చుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఏంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాయనండి, జన్మలో మీ పార్టీ ఇంకా గెలవదు.